2022వ సంవత్సరంలో ప్రారంభించారు సిద్దిపేటలో. మరి నేను కూడా అనుకోలేదు నిజంగా రాములు గారు ఇంత అద్భుతమైన ఫలితాలు సాధిస్తారని. ఆ రోజు ప్రారంభించినప్పుడు నా మనసులో కూడా కొంత సంశయం ఉండేది. బట్ నా ఆలోచనలకు భిన్నంగా అద్భుతంగా పనిచేసి ఇలా విద్యార్థులకు చాలా మంచి ర్యాంకులు తెచ్చిపెట్టినందుకు నేను రాములు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఇలా ప్రతి ఒక్కరు కూడా రాములు గారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు, తన జీతం తనకు వస్తుంది, తన కుటుంబాన్ని తను చూసుకోవచ్చు. కానీ నా జీవితం నాకు ఎంత ముఖ్యమో ఈ సమాజం పట్ల కూడా నాకు అంతే బాధ్యత ఉంది. నేను I want to contribute to the poorest of the poor students. పేద విద్యార్థులకు నేను కొంత కాంట్రిబ్యూట్ చేయాలి, నా వంతు సహకారం ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో రాములు గారు ఈ కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్ను ప్రారంభించడం, మీరందరూ కూడా దాంట్లో చేరి ఈ యొక్క ఫలితాలను అందుకోవడం చాలా సంతోషం. 2022లో 10 మంది ఐఐటి ఎన్ఐటిలో సాధించారు. 2023లో 50 మంది ఐఐటి ఎన్ఐటిలో సాధించారు. 2024లో మరో 200కు పైగా ఐఐటి ఎన్ఐటి ట్రిపుల్ ఐటీలో సీట్లు పొందడం అనేది అంత ఈజీ విషయం కాదు. జనరల్గా అందరూ 2 years 4 years program Narayana చైతన్యాల పోయి జాయిన్ అయ్యి 9th class నుంచే జాయిన్ అవుతుంటారు కొందరు, కొందరు ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతుంటారు, కొందరు లాంగ్ టర్మ్లో జాయిన్ అవుతుంటారు. వేల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లల్ని హైదరాబాద్లో హాస్టళ్ళలో పెట్టి ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోనవుతూ ఉంటారు. కానీ మన రాములు గారు మీ పిల్లలకు ఒక రూపాయి ఖర్చు లేకుండా మరి ఆయన యూట్యూబ్ ఛానల్ ద్వారా కావచ్చు, తన యొక్క ప్రసంగాల ద్వారా కావచ్చు, అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఆయన నిర్వహిస్తా ఉన్నాడు. ఈ ఆదర్శం ఇంకా మరి రాబోయే విద్యార్థులు కూడా అందుకోవాలి, ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ ర్యాంకులు పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ముఖ్యంగా రాములు గారికి కూడా మనస్ఫూర్తిగా నేను వారిని కూడా అభినందిస్తా ఉన్నాను. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మిగతా వాళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఎందుకంటే నేను ఇప్పటికే లేట్ వచ్చాను, already I'm late by 1.5 hour. ఇక నేను ఎక్కువ లంబా చౌడా స్పీచ్లు కొట్టి I don't want to test your patience. So I wish you all the best. మన రాములు గారికి మన సిద్దిపేటకు రాబోయే రోజుల్లో ఇంకా మంచి పేరు తేవాలి. మన సిద్దిపేట జిల్లా అంటేనే ఒక రాష్ట్రంలో ప్రత్యేకత ఉంది. మా పిల్లలు కూడా రేపు మీరు ఎక్కడికి పోయినా we should feel proud of a Telangana, we should feel proud of a Siddipet student. అంత గర్వంగా మీరు మన సిద్దిపేట గురించి చెప్పుకునేంత గొప్పగా నేను తయారు చేశాను. మీరు కూడా అలా తయారు కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ I wish you all the best.
Thank you, thank you madam.